నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. షర్మిల ఎంట్రీతో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో యాక్టివేట్ అవుతుంది. మరోవైపు షర్మిల వైఎస్ఆర్ టీపీ విలీనం అది ఖచ్చితంగా ఆంధ్ర రాజకీయాల్లో కాకరేపుతుందని చెప్పుకోవాలి. మరోవైపు షర్మిల చేరిక తర్వాత తాను కూడా కాంగ్రెస్ పార్టీలో చేరతారంటూ కూడా ఇప్పటికే మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆర్కే కీలక ప్రకటన చేసినటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. సో ఇక ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీలో చేరే మొదటి ఎమ్మెల్యే కూడా తానే అంటూ కూడా ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆర్కే. భవిష్యత్తులో వైఎస్ షర్మిలతో కలిసి పనిచేస్తారంటూ కూడా ఇప్పటికే ఆయన స్పష్టం చేశారు. ఇక వచ్చే ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గంలో కూడా తను పోటీ ఉండబోతుందంటూ కూడా ఆయన కామెంట్స్ చెప్తూ ఉన్నారు. మరోవైపు షర్మిల కాంగ్రెస్ సూచనల మేరకే నడుచుకుంటానంటూ కూడా వాళ్ళు ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తారంటూ కూడా తేల్చి చెప్తున్నారు. ఇప్పటికే వైసీపీలో సరైనటువంటి ప్రాధాన్యత దక్కకపోవడంతో తీవ్ర అసంతృప్తితో ఉన్నటువంటి ఆర్కే ఇటీవల వైసీపీకి రాజీనామా చేశాడు. ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేశారు. స్పీకర్ తమ్మినేని సీతారాం దగ్గర రాజీనామా లేఖ పంపగా ప్రస్తుతం ఆయన దగ్గర కొంత ఆ రిజిగ్నేషన్ లెటర్ పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే వైసీపీ ఫ్యామిలీకి అత్యంత విధేయుడిగా ఉన్నటువంటి ఆర్కే వైసీపీకి రాజీనామా చేసినప్పటికీ కూడా వైఎస్ఆర్ కూతురు షర్మిలతో కలిసి పనిచేస్తారంటూ ప్రకటించడం తెలంగాణ రాజకీయాలు కాకుండా తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లోనే కొంత హాట్ టాపిక్ అవుతుంది. మరోవైపు ఆయనే మొదటి ఎమ్మెల్యేగా కూడా ఇవాళ షర్మిలతో పాటు మొదటి అడుగులు వేస్తారంటూ కూడా ఆయన చెప్పినటువంటి స్టేట్మెంట్స్ కొంత రాజకీయంగా కొంత హాట్ టాపిక్ అవుతుంది. అయినప్పటికీ కూడా ఇప్పుడు మంగళగిరిలో ఇదే హాట్ టాపిక్గా నడుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే మంగళగిరిలో గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి లోకేష్ మీద, అంటే అప్పుడు మంత్రి పదవిలో మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ పైన ఆర్కే ఘన విజయం సాధించాడు. పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ వేవ్ గతంలో మంగళగిరిలో మొత్తం ఏపీ రాష్ట్రంలోనే ఉండింది. మరోవైపు ఖచ్చితంగా అది మంగళగిరిలో కూడా ప్రభావం చూపించింది. లోకేష్ ఓడిపోవడం జరిగింది, ఆర్కే గెలుపొందాడు. అయితే ఇవాళ మరోసారి కాంగ్రెస్ అభ్యర్థిగా ఆర్కే రంగంలో దిగేందుకు మొత్తం సీన్ గ్రౌండ్ సెట్ చేసుకుంటున్నారు. మరోవైపు లోకేష్ కూడా చాలా అత్యంత కాన్ఫిడెన్స్గా ఇప్పటికే సుదీర్ఘంగా యువగళం పాదయాత్ర చేసినటువంటి లోకేష్ పెద్ద ఎత్తున tdp వేవ్ కొనసాగుతోంది. ఇప్పుడు గతంలో వైసీపీ వేవ్ కొనసాగినప్పుడు ఆర్కే ఎమ్మెల్యేగా గెలిచాడు. ఇప్పుడు స్పష్టంగా ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకత కారణంగా మరోవైపు పెద్ద ఎత్తున జగన్ దిగిపోవాలి, జగన్ పాలన సాలు అనుకునే దిశగానే ఇవాళ చాలామంది ప్రజలు చెప్తున్నటువంటి తరుణంలో ఇవాళ tdp వేవ్ పూర్తి స్థాయిలో అక్కడ ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. అయితే మరి అక్కడ మంగళగిరిలో రసవత్తరమైనటువంటి పోరే కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎన్నికల నాటికి కాంగ్రెస్ అభ్యర్థిగా ఆర్కేని కనుక కాంగ్రెస్ అధిష్టానం కానీ లేకుంటే షర్మిల రంగంలో దింపితే స్పష్టంగా ఆర్కే వర్సెస్ లోకేష్ మరోసారి మంగళగిరిలో హోరాహోరీ పోరు జరిగే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు లోకేష్ ఇప్పటికే పెద్ద ఎత్తున tdp లో నెక్స్ట్ లెవెల్ లీడర్గా, అంటే చంద్రబాబు తర్వాత తానే అన్నట్టుగా అన్ని తానే నడిపిస్తున్నటువంటి తరుణంలో మరి ఆర్కే ఎంత మేర ఢీకొట్టే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఒకసారి విజయం సాధించారు లోకేష్ పైన. మరి ఈసారి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన రంగంలో దిగుతున్నాడు. ఇప్పటికే పెద్ద ఎత్తున వైసీపీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరికల కాంగ్రెస్లో చేరికలు ఉండబోతున్నాయంటూ కూడా వార్తలు వస్తున్నాయి. పెద్ద ఎత్తున 33 నుంచి 40 మంది నేతలు ఇప్పటికే ఎవరైతే టికెట్లు కట్ అయినాయో వైసీపీలో వాళ్ళందరూ కూడా ఇవాళ కాంగ్రెస్లో చేరే పరిస్థితి కనిపిస్తుంది. ఈయనే మొట్టమొదటి ఎమ్మెల్యేగా ఆర్కేనే ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నటువంటి తరుణంలో మరి ఖచ్చితంగా లోకేష్ వర్సెస్ ఆర్కే మరోసారి మంగళగిరిలో ఉత్పన్నమయ్యే అవకాశం కనిపిస్తుంది. మరి ఇవాళ గెలుపు ఎవరిది అనే చర్చ కూడా జరుగుతోంది. మరోవైపు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి తరఫున ఆర్కే పోటీ చేస్తే మరి విజయ అవకాశాలు ఎంత మేర ఉంటాయి? మరి షర్మిల కానీ అక్కడ రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తే, మరి గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా సొంత గూటికి వస్తే, మరి కాంగ్రెస్ ఆ ఓట్ బ్యాంక్ని వైసీపీ ఓట్ బ్యాంక్ని చీలిస్తే మరి ఆర్కే గెలుపొందే అవకాశాలు ఉంటాయా లేదా? ఎందుకంటే గతంలో జగన్ బొమ్మ మీద వైఎస్ బొమ్మ మీద గెలిచినటువంటి ఆర్కే ఈసారి వైఎస్ఆర్ బొమ్మ అనేది పూర్తి స్థాయిలో ఉండే అవకాశం లేదు. కేవలం షర్మిల ఎంటర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కాంగ్రెస్ హస్తం గుర్తుపైన పోటీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి హస్తం గుర్తుపైన పోటీ చేయాల్సినటువంటి ఆర్కే మరి గెలుస్తారా లేదా అనేది మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా మంగళగిరిలో గెలుపెవరిది అనే చర్చ జరుగుతోంది. హోరాహోరీ పోరైతే మాత్రం మంగళగిరిలో ఈ ఎన్నికల నాటికి తప్పని పరిస్థితిగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. For more videos please watch hashtag.